Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ల యొక్క సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ల విషయానికి వస్తే ఇప్పటి వరకు కూడా హెల్త్ డిపార్ట్మెంటు, న్యాయశాఖ, మున్సిపల్ సిబ్బంది, ఐటీఐ కళాశాల సిబ్బంది, కోఆపరేటివ్ డిపార్ట్మెంటు, ఎంటీఎస్ ఉద్యోగులలో కొంత కొందరికి, అదేవిధంగా ఉపాధ్యాయుల్లో కొందరికి జీతాలు జమ అవటం జరిగింది. అయితే ఇక పెన్షనర్ల విషయానికి వచ్చినట్లయితే ప్రతి నెల కూడా పెన్షనర్లలో కొంతమందికి ముందుగా పెన్షన్లు జమ అయ్యేవి. అయితే ఈ నెల ఇప్పటి వరకు రాష్ట్రంలో ఎక్కడా కూడా పెన్షన్లు జమ అయినట్లయితే సమాచారం లేదు. బిల్లు బిల్లులన్నీ కూడా ఇప్పటికి కూడా గ్రీన్ ఛానల్లోనే ఉన్నాయి. బిల్లుల్లో కదలిక అనేది కూడా రాలేదు. ఈరోజు ఏదైనా బిల్లుల్లో కదలిక రావచ్చు. ఒకవేళ బిల్లుల్లో కదలిక వచ్చినట్లయితే ఎప్పటికప్పుడు తెలియజేస్తుంటాను. ఇక పెన్షనర్లు ఎవరికైనా కూడా జమ అయినట్లుగా అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి, మరొకరికి సహాయపడండి.